మచిలీపట్నం ఇది మనం ప్రత్యేకంగా చెప్పాలా ఆయన గురించి? అందరికీ తెలిసిందే ఆయన జాతకం మొత్తం. పెద్ద పాలేరు, పెద్ద పాలేరు అని ఆయనే చెప్పాడు కదా, నేను పెద్ద పాలేరునని. ఇవాళ బందరు పట్టణానికి చేసిందే లేదు. పొద్దున్నే చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ప్రెస్ పెట్టడం, మాట్లాడడం, ఇదే పని. మొన్న బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బందరు వచ్చారు. ఆయన జరిగినటువంటి విషయాలన్నీ కూడా ప్రజలకు చెప్తే ఎన్ని అవాస్తవమైనటువంటి విషయాలు. ఇందాక నేను నూకల శేషబాబు గారు చెప్పారు, శేషనాయుడు గారు, కరోనా సమయంలో ఇవాళ నేను చెప్తా ఉన్నాడు, కరోనాలో అంటే వాళ్ళ అబ్బాయి కరోనా వారియర్ అంట. ఏం వారియర్? కరోనా అంటించారు బందరికి. తిరుపతి ఎలక్షన్స్కి వెళ్ళి కరోనా అక్కడి నుంచి తీసుకొచ్చి బందరు ప్రజలకు అంటించి కార్పొరేటర్ చనిపోయాడు. వాళ్ళ కార్పొరేటర్ చనిపోయాడు కరోనా వల్ల, వాళ్ళ డ్రైవర్ చనిపోయాడు, సొంత డ్రైవరే. ఇవాళ ఇలా హాస్పిటల్ అంతా కూడా చాలా దారుణం ఉంది. మేము కూడా వెళ్ళాము. నేను కూడా వెళ్ళినప్పుడు నేను కూడా కిట్ వేసుకుని వెళ్ళాను హాస్పిటల్, ఏదైనా ఇమ్మీడియట్గా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే. ఆయన చెప్తా ఉన్నాడు మన ప్రెస్ మీట్లో, మేమంటే ఇంట్లో పడుకున్నామంట, వాళ్ళ అబ్బాయి అంటే రోడ్ల మీదకి తిరిగాడంట కరోనా కోసం. కరోనా కోసం మరి మీ ఇంట్లో పడుకుంటే మా మీద ఎందుకు కేసులు కట్టించావు? నా మీద కూడా కేసులు కట్టారు కదా కరోనా సమయంలో. అంటే వాళ్ళ అబ్బాయిని ప్రమోట్ చేసుకోవడానికి ఎంత రకానికైనా దిగజారుతా ఉన్నాడు ఈ పేర్ని నాని గారు. ఇవాళ నిజంగా రెమిడైజర్ ఇంజక్షన్లు వేల కొన్నారా? మనవాడు కూడా చాలామంది కొనుక్కుంటూ ఉంటారేమో. రెమిడైజర్ ఇంజక్షన్లు వేలల్లో 10,000 20,000 పెట్టి రెమిడైజర్ ఇంజక్షన్లు కొన్నారు, బ్లాక్లో అమ్మారు. అవన్నీ వాళ్ళ హాస్పిటల్ నుంచి ఎత్తుకొచ్చి బయట అమ్మినటువంటి పరిస్థితి. అట్లాగే ఒక స్కానింగ్ సెంటర్ పెట్టారండి. ఒక పాత స్కానింగ్ సెంటర్ తీసుకొచ్చి, పాత మిషన్ తీసుకొచ్చి స్కాన్ సెంటర్ పెట్టి ప్రతి ఒక్కరు హాస్పిటల్కి వస్తే ముందెళ్ళి హాస్పిటల్ మిషన్ పనిచేయదు, ఎందుకంటే వీళ్ళు పనిచేయనివారు, మా డబ్బులు కట్టుకుని బయట స్కాన్ తీసుకోండి. అది కూడా వ్యాపారమే. వ్యాపారం చేసిన వ్యక్తుల్ని తీసుకొచ్చి కరోనా కోసం ఏ ఇంటికి వెళ్ళినా చెప్తారంట కరోనా విషయంలో వాళ్ళ అబ్బాయి చేసింది. 6 చనిపోయారు. నేను వెళ్ళాను హాస్పిటల్కి ఇమీడియట్గా. ఆక్సిజన్ వీళ్ళు సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల, అంటే వీళ్ళే ఇష్టం వచ్చినట్టు అక్కడ డాక్టర్స్ని బెదిరించడం, ఆక్సిజన్ ఉందో లేదో చూసుకునే పరిస్థితి లేదు. 6 స్పాట్లు చనిపోయారు ఒకే టైంలో, అర్ధ గంటలో 6 చనిపోయారు ఆక్సిజన్ అందక. అది బయటికి రానివ్వకుండా చేస్తే మీడియాలో కూడా వచ్చింది ఆ రోజున. అట్లాగే ఉన్నాయి. తప్పకుండా పోర్టు కోసం కూడా మేము మ్యాక్సిమం ప్రయత్నం చేసి 25 లక్షల రూపాయలు ఎకరాకి ఇప్పించి పోర్టు పనులు స్టార్ట్ చేయించాం.
ఇవాళ కంటిన్యూ చేసినట్టయితే ఆ పోర్టు ఇవాళ రన్నింగ్లోకి వచ్చి ఉండేది. 5 సంవత్సరాలు నిద్రపోయి ఎలక్షన్స్ వస్తాయని ఒక 6 నెలల ముందు మరి దాని మీద మరి తాత్కాలికంగా చూపిస్తున్నారు, ఎలక్షన్స్ కోసం మాత్రమే చూపిస్తున్నారు. అది కూడా బాలశౌరి గారు కేంద్రంలో మరి పవర్ పర్చేస్ కార్పొరేషన్ నుంచి కొంత డబ్బులు తీసుకొస్తే ఇవాళ ఆ డబ్బులు కమిషన్ల కోసం పనిచేస్తున్నారు తప్ప ఎక్కడ అభివృద్ధి లేదు. మనం వచ్చిన తర్వాత కంపల్సరీ బందరు పోర్టుని ఇవాళ ఉన్నటువంటి వాళ్ళ డిజైన్ కన్నా కూడా మేజర్ పోర్టు కింద డెవలప్ చేసి 2 సంవత్సరాలనే ఆ పోర్టుని మరి రన్నింగ్లో తీసుకొచ్చే విధంగా చేస్తాం. అదేవిధంగా టూరిజం కింద మనం బీచ్ డెవలప్ చేసుకుందాం, వచ్చే పరిశ్రమల్లో కూడా మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా చేసుకుందాం అని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇంకా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలంటే అది ఒక హిస్టరీ, అది బుక్ అందరూ చదవాలి, ఆయన హిస్టరీ బుక్. ఎందుకంటే ఆయన పడినటువంటి కష్టాలు, శ్రమ. ఆ రోజు IT కంపెనీలో ఆంధ్ర రాష్ట్రానికి రావడానికి బిల్గేట్స్ ఇన్ఫోసిస్ కంపెనీ మరి ఆయన ఢిల్లీకి వచ్చారంట. వస్తే చంద్రబాబు నాయుడు గారు ఆయన దగ్గరికి వెళ్తే నాకు ఒక 10 నిమిషాలు టైం కావాలని అడిగితే, కష్టం అండి, చాలా ఇబ్బంది ఉంది, ఆయన బిజీగా ఉన్నారు, కష్టం అన్నారంట. ఒక్క 5 మినిట్స్ ఇప్పించిన చాలు అన్నారు. సరే చివరికి సార్ లంచ్ బ్రేక్ టైంలో ఒక 5 మినిట్స్ టైం ఉందంటే ఆ 5 నిమిషాల కోసం ఆయన లోపలికి వెళ్ళి గంట సేపు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ప్రజెంటేషన్ ఆయన విని, ఖచ్చితంగా భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా కూడా మాకు ఇంకొక బ్రాంచ్ లేదు, ఇంకో బ్రాంచ్ పెట్టాలని ఆలోచన వస్తే మటుకు ఖచ్చితంగా హైదరాబాద్లో పెడతానని చెప్పి చెప్పడమే కాకుండా అది తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టడం వల్ల ఇవాళ హైదరాబాద్లో ఎన్ని కంపెనీలు వచ్చినాయంటే దానికి ఒక ఉదాహరణ. అలా ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకుడిగా ఆయన పనిచేశారు. కులమతాలకు అతీతంగా ఇవాళ ప్రపంచంలో ఆయన మీద అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేసి 53 రోజులు స్కిల్ డెవలప్మెంట్ కేసులో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున మమ్మల్ని అందరూ రానులా రోడ్ల మీదకి వస్తే మమ్మల్ని అరెస్ట్ చేయటం, మేమేదో చిన్నగా నిరాహార దీక్షలు చేశాం. కానీ ఒక నాయకుడి కోసం ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మందిని అరెస్ట్ చేశారు, అనేక మందికి జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఏ నాయకుడికి వచ్చినా వాళ్ళ కార్యకర్తలు నాయకులు వస్తారు. కానీ ఒక చంద్రబాబు నాయుడు గారి కోసం కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా 80 దేశాల్లో రోడ్డు ఎక్కారంటే that is Chandrababu Naidu గారు అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ.